అగ్నిమాపక శాఖ అధికారి శ్రీనివాస్ రెడ్డి గుంటూరులోనే తన కార్యాలయంలో మాట్లాడుతూ ముందస్తుగానే ఎండలు తీవ్రంగా ఉన్నాయని, ఈ పెరిగిన ఎండల వల్ల అగ్ని ప్రమాదాలు సంభవించే అవకాశం చాలా ఉందని తెలిపారు. పట్టణాల్లో విద్యుత్ శాఖ సర్క్యూట్ జరగకుండా పలు జాగ్రత్తలు తీసుకోవాలని, ఏసీలు కానీ కరెంటు వైరింగ్ కానీ సమస్యలు లేకుండా చూసుకోవాలని, అలాగే గ్రామాల్లో గడ్డివాములు కానీ పూరి ఇల్లులు కానీ ఉన్నటువంటి వాళ్ళు పలు జాగ్రత్తలు తీసుకోవాలని, గ్యాస్ లీకేజీలు కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
గ్రామీణ ప్రాంతాలలో అయితే కూడా మనము ఓపెన్ ఫైర్స్ అంటే సిగరెట్లు తాగి పడేయడం కానీ, లేకపోతే ఎక్కడైనా వంటలు కానీ అలాంటివి వండి వాటిని ఆర్పకుండా పోవడము, సో ఇలాంటి వాటిని మనం జాగ్రత్తలు తీసుకున్నట్లయితే అగ్ని ప్రమాదాలు జరగకుండా చూడవచ్చు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో కాకుండా అర్బన్ ఏరియాస్లో అయితే ఎలక్ట్రిసిటీ వల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతుంటాయని మనం ఆల్రెడీ అనుకున్నాము. సో ఇవి జరగకుండా ఉండాలంటే ఏసీలు, ఏదైనా ఎలక్ట్రిసిటీ సంబంధించినటువంటి అన్ని ఎక్విప్మెంట్ కూడా ఒకసారి చెక్ చేయించుకొని, విద్యుత్ వైర్లను కూడా ఒకసారి చెక్ చేయించుకొని ఉంటే మంచిది. అదేవిధంగా గ్యాస్ లీకేజెస్ కూడా వల్ల కూడా హౌసెస్లో ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది కూడా అవకాశం ఉంటుంది. సో ఈ గ్యాస్ వల్ల గ్యాస్ ప్రమాదాలు జరగకుండా కూడా.